అయ్యే బాబోయ్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మామూలు వ్యక్తి కాదండి. జనవరి 6, 2021న జరిగినటువంటి క్యాపిటల్ హిల్ అల్లర్ల తర్వాత మాజీ అధ్యక్షుడు అప్పుడు కదా ఈయన డొనాల్డ్ ట్రంప్ తన యూట్యూబ్ ఖాతా సస్పెన్షన్ పైన దావా వేసినటువంటి సంగతి తెలిసిందే కదా. తాజాగా దానిని పరిష్కరించుకోవడానికి యూట్యూబ్ 24.5 మిలియన్ల డాలర్లు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడికి ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ ఒప్పందం కాలిఫోర్నియా ఫెడరల్ కోర్టులో జరిగింది. కోర్టు ప్రకటనలో ఈ పరిష్కారం బాధ్యతను లేదా తప్పును అంగీకరించడం కాదని స్పష్టం చేసింది. అయితే 2021లో ఫేస్బుక్, ట్విట్టర్ తన ఖాతాలను నిలిపివేయడంతో ట్రంప్ తీవ్ర ఆందోళనకు గురయ్యారు. వెంటనే రెండింటిపైన కూడా కేసు వేశారు. ఆ తర్వాత యూట్యూబ్పై కూడా కేసు వేస్తూ తన ప్లాట్ఫామ్ ప్రభావాన్ని తిరిగి స్థాపించుకోవాలని ప్రయత్నించారు. అయితే ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఎన్నిక కావటం, వైట్ హౌస్కు మళ్ళీ తిరిగి రావడంతో ఈ పెద్ద టెక్ సంస్థలు తమ చట్టపరమైన పోరాటాలను ముగించుకున్నాయి. ఈ సంవత్సరం ప్రారంభంలో మెటా తన కేసును 25 మిలియన్ డాలర్లకు పరిష్కరించుకుంది. అలాగే ఎలోన్ మస్క్ యొక్క ట్విట్టర్ ఫిబ్రవరిలో దాదాపు 10 మిలియన్ల డాలర్లు చెల్లించడానికి అంగీకరించింది. ఈ పరిష్కారాలు సోషల్ మీడియా కంపెనీలు, అమెరికా మాజీ అధ్యక్షుడు మధ్య ఉన్నటువంటి అసమతుల్యతను సరిచేసుకునేందుకు మాత్రమే కాకుండా ఆన్లైన్లో వారి ప్రభావాన్ని గణనీయంగా పెంచేటటువంటి విధంగా పనిచేస్తాయి. కానీ ఆగస్టులో ఎలిజబెత్ వారెన్ నేతృత్వంలో డెమోక్రటిక్ సెనేటర్లు YouTube CEO Neal Mohan, Google CEO Sundar పిచాయ్కు రాసినటువంటి లేఖలో చెల్లింపులపై ఆందోళన వ్యక్తం చేశారు. వారు విస్తృతమైనటువంటి అవిశ్వాస కార్మిక సమస్యలను పక్కన పెట్టి పెద్ద చెల్లింపులు క్విడ్ ప్రోకోకు ఒప్పందాలుగా మారే అవకాశం ఉందని హెచ్చరించారు. కాగా ట్రంప్కు ఈ ఒప్పందాలు ఒకవైపు ఆన్లైన్ ప్లాట్ఫామ్లపై ప్రభావాన్ని తిరిగి స్థాపించుకునే అవకాశాన్ని అయితే ఇచ్చాయి. ఈ విధమైనటువంటి ట్రంప్ గట్టివాడనే చెప్పుకోవాలి. నమస్తే.